నీ పేరు చెప్పి.
నా పేరు కొనతం భాను అండి. మా ఆయన గారి పేరు సుంకర వెంకటేష్. మేము మూడున్నర సంవత్సరాల నుంచి లవ్ చేసి నన్ను మ్యారేజ్ చేసుకుంటానని నా దగ్గరే ఉన్నారు. తనకి నాకు ఇష్టమే. వాళ్ళ ఫాదరు మదరు ఏ రోజు మా ఇంటికి వచ్చి అడగలేదండి. ఇలా పోయిన శుక్రవారం నేను కేసు పెట్టాను పదిన్నర ఆ టైంలో వచ్చి ఎస్ఐ గారికి. ఆ సమయంలో సార్ లేరు, పెట్టేసి వెళ్ళాను. ఇదే శుక్రవారం మళ్ళీ నేను వచ్చి కేసు అడిగి కేసుకి చూస్తున్నారు, వచ్చారు, వాళ్ళు పిలిపించారండి. నాకు మీరందరూ దయుంచి నాకు న్యాయం చేయాలి. నా నా వెనకాల కొంతమంది కొరియర్ సీను గారు వాళ్ళు వాళ్ళ చుట్టవాళ్ళు అని నా నాతో న్యాయం జరగకుండా వాళ్ళని బెదరేసి మాకు పెళ్ళి కాకుండా చేయాలని చేస్తున్నారండి. మీరందరూ దయించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఆయనకే సంబంధం.
వాళ్ళండి వాళ్ళు చుట్టాలన్నీ ఆయన్ని బెదరేస్తున్నారు చేసుకోవద్దని. వాళ్ళ అమ్మ నాన్న ఏదో చేస్తున్నారు.
దీనికి ఇష్టమేనా పెళ్ళి?
ఆయనకి ఇష్టమేనండి, ఆయనకి ఇష్టమే, ఆయనకి ఇష్టమే మనస్ఫూర్తిగా. ఇప్పుడు చేసుకోను మళ్ళీ అంటున్నారు. నాతో సహజీవనం చే ఉన్నారు, నాతో మూడున్నర మేమిద్దరం కలిసే ఉండేవాళ్ళం.
ఎక్కడండి ఉండేది?
లక్ష్మణరావుపురం.
ఇప్పుడు మీకేం న్యాయం?